జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో నీ కొడుకు అంగదుడు ఇంకా బ్రతికే ఉన్నాడు తారా, నువ్వు వెంటనే వెళ్ళి నీ కొడుకును కాపాడుకో, అంగదుడిని కాపాడుకో. హో తారా, యముడే రాముడిలాగా వచ్చి వాలిని చంపేశాడు. నువ్వు వెంటనే కిష్కింధకు వెళ్ళి నగర ద్వారాలన్నీ మూసివేసి అంగదశ్చ అభిషిచ్యతాం, నీ కొడుకు అంగదుడికి పట్టాభిషేకం చెయ్యి వెంటనే. హో తారా, అలా చేయకపోతే ఇక నువ్వు కూడా కిష్కింధలో ఉండకు, ఎందుకంటే నువ్వు ఉండటం కూడా మాకిష్టం లేదు. అలా చేయకపోతే, అంగదుడికి పట్టాభిషేకము చెయ్యకపోతే, కిష్కింధానగర ద్వారాలన్నీ మూసివెయ్యకపోతే త్వరలోనే శత్రువులంతా వచ్చి మన దుర్గాలన్నింటినీ ఆక్రమించేస్తారు అని వానరులు అనగానే తార ఇలా అంటోంది, ఓ వానరులారా, నా భర్తే చనిపోయిన తర్వాత పుత్రేణ మమ కిం కార్యం కిం రాజ్యేన కిమాత్మనా, ఇక నాకు నా కొడుకుతో పని లేదు. హో వానరులారా, నా భర్తే చనిపోయిన తర్వాత ఇక నాకు నా రాజ్యముతో పని లేదు. హో వానరులారా, నా భర్తే చనిపోయిన తర్వాత ఇక నాకు నా శరీరముతో కూడా పనే లేదు. పాదమూలం గమిష్యామి, వానరులారా నేను కూడా నా భర్త పాదముల దగ్గరికే వెడతా అని తార దుఃఖిస్తూ తన తలను బాదుకుంటూ గుండెలను బాదుకుంటూ విలపిస్తూ వాలి ఉన్న వైపు పరిగెడుతోంది. అట్లా వెళ్ళి వాలిని చూసింది తార. యుద్ధములో ఏనాడు వెనక్కి తిరగనటువంటి వాలిని చూస్తోంది తార. దుందుభిలాంటి రాక్షసులను మట్టుపెట్టిన తన భర్త వాలిని చూస్తోంది తార. ప్రపంచములోని పెనుగాలులన్నీ ఒక్కచోట చేరితే ఎంత వేగము ఉంటుందో అంతటి వేగము కలిగినటువంటి తన భర్త వాలి క్రింద పడిపోయి ఉన్నటువంటి వాలిని తార చూస్తోంది, దుఃఖిస్తోంది. తార క్రింద పడిపోయి ఉన్నటువంటి వాలిని చూస్తోంది. దేవేంద్రునికి సాటి అయినటువంటి క్రింద పడిపోయి ఉన్నటువంటి వాలిని చూస్తోంది. అద్భుతమైన పరాక్రమములు కలిగినటువంటి క్రింద పడిపోయినటువంటి వాలిని తార చూస్తోంది. వర్షించి శాంతించిన మేఘములాగా ఉన్న వాలిని తార చూస్తోంది. రామునిచే కొట్టబడినటువంటి వాలిని తార చూస్తోంది.
తమ్ముని భార్యను చేపట్టిన కారణము వల్ల రామునిచే హతుడైనటువంటి వాలిని తార చూస్తోంది. వాలితో పాటు రామం రాముణ్ణి చూస్తోంది తార. రామునితో పాటు రామానుజంచ ఏవ రాముని తమ్ముణ్ణి లక్ష్మణుణ్ణి చూస్తోంది తార. అంతేకాకుండా రామలక్ష్మణులతో పాటు భర్తుశ్చ ఏవ అనుజం తన భర్త తమ్ముడైనటువంటి సుగ్రీవుణ్ణి చూస్తోంది తార. తార రామలక్ష్మణ సుగ్రీవులను దాటి వాలి దగ్గరకు వెళ్ళి వాలిని చూసి తను కూడా పాపం మూర్ఛపడిపోయింది, నేల మీద పడిపోయింది తార. మళ్ళీ వెంటనే లేచి ఆర్యపుత్ర ఆర్యపుత్ర అంటూ గట్టిగా రోదిస్తోంది, దుఃఖిస్తోంది తార. అంగదుడు తండ్రి ప్రక్కనే ఉన్నాడు. అలా ఉన్నటువంటి ఆ తారను అంగదులను చూసేసరికి సుగ్రీవ క్రోశంతీం, సుగ్రీవుడు కూడా ఒక్కసారిగా చాలా దుఃఖించాడు. తార వాలిని ఆలింగనం చేసుకుంది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.